మిత్రులారా, నిర్మలానంద రచయిత, కవి, కథకుడు, పత్రికా సంపాదకుడు, ముఖ్యంగా అనువాదకుడు నిర్మలానంద గురించిన జీవిత విశేషాలు ఆయన పుట్టినరోజు అక్టోబర్ 20 సందర్భంగా కొంత రేఖమాత్రంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనువాదం అనేది ఒక ఉద్యమంలా సాగాలి. మనం రాసుకొని మనం చదువుకోవడానికే కాదు కదా, ఇతర దేశాల గురించి తెలుసుకోవాలన్నా, కనీసం మన దేశంలోనైనా ఒకరి భావాలు ఒకరు ఇచ్చిపుచ్చుకోవడానికైనా అనువాదం అనివార్యమైన ప్రక్రియ. దీనికి కేంద్ర స్థాయిలో కృషి జరగాలి అని చెప్పే నిర్మలానంద అసలు పేరు ముప్పన మల్లేశ్వరరావు. తెలుగుదాసు, విపుల్ ఆయన కలం పేర్లు. హిందీలోకి అనువాదాలు చేసినప్పుడు నిర్మలానంద వాత్స్యాయన్. 1952లో SSLC పూర్తి చేసిన నిర్మలానంద స్థానిక మున్సిపాలిటీ ఆఫీసులో సిమెంటు మేస్త్రీగా చేరారు. తర్వాత 1957లో ఒరిస్సాలోని సంబల్పూర్ జిల్లా జార్సుగూడలో రైల్వే ఉద్యోగంలో చేరారు. రైల్వేలో రాష్ట్రేతర ప్రాంతాలలో పనిచేస్తూ ఒరియా, బెంగాలీ, ఇంగ్లీష్ ఈ భాషల్లో ప్రవేశం సంపాదించారు. తండ్రి ప్రోత్సాహంతో హిందీ రాష్ట్ర భాష పాస్ అయ్యారు. ఆ చదువే ఆయన్ని అనువాదకుడుగా చేసింది. నిర్మలానంద హిందీ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి హిందీలోకి కథలు, కవితలు, వ్యాసాలు అనువదించారు. ప్రత్యేకించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోవలసింది సాహిత్య రంగంలో వారి కృషి, వారి వ్యక్తిత్వం, సాహిత్యాన్ని ప్రజల మధ్యకు తీసుకుపోవడానికి ఆయన పడిన తాపత్రయం, వీటి గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఒక పువ్వు వికసించడానికి తోడ్పడినంత కాలం నేను ఎరువుగా ఉపయోగపడడానికి కూడా సంతోషంగా సిద్ధపడతాను అన్న చైనా రచయిత లోషన్ మాటలకు నిలువెత్తు నిదర్శనం నిర్మలానంద. ఒక సాహిత్యకారునిగా విపరీత వేగంతో సుమారు 20 సంవత్సరాల పాటు లోక సంచారం చేసిన నిర్మలానందకు జనసాహితీ పరిచయంతో 1980 నుండి ఒక స్పష్టమైన దిశ ఏర్పడింది. సంస్థలలో చేరితే సృజనాత్మకత కోల్పోతారు. మనం చిత్తం వచ్చినది మన కీర్తి ప్రతిష్టలను పెంపొందించే స్వంత సాహిత్య పనులు చేసుకోలేము. ప్రచార ప్రభావంతో ఉన్నవారికి దీటైన జవాబుగా నిర్మలానంద సాగించిన తదనంతర 3.5 దశాబ్దాల సాహిత్య జీవితం నిలిచింది. నిబద్ధ సాంస్కృతికోద్యమ కార్యకర్తగా భౌతికంగా శరీరం అనుకూలించకపోయినా మెదడు చేయి పనిచేస్తున్నంతకాలం తన ఆఖరి శ్వాస దాకా ఉద్యమ సాహిత్య కృషి సలుపుతూనే మరణించారు. అది సాధ్యం కావడానికి ముఖ్య కారణం ఏమంటే ఆయన అందిపుచ్చుకున్న నిబద్ధత కల్మషం లేనిది కావడం, అనగా నిర్మలమైనది కావడం. అది ప్రజా సాహితీ సాంస్కృతికోద్యమాన్ని నుండి స్ఫూర్తిని అందిపుచ్చుకుని ఆ ఉద్యమాన్ని మునుముందుకు నడిపించింది. ప్రజాసాహితీ పత్రికకు కుంటి నడకల నుండి పరుగులు తీయించింది. రెక్కలు కట్టుకుని ప్రపంచమంతా పరుగులు తీసి పౌష్టికాహారాన్ని పొందిన గుర్రం తనకు తానుగా జవనాశ్వమై ప్రజా సాహిత్యోద్యమ రథాన్ని నూతన ప్రజాస్వామిక సంస్కృతి నిర్మాణ లక్ష్యం వైపు సాగడానికి నోటికి కళ్ళెం చెవులకు గంతలు కట్టుకున్నట్లు సంస్థాగత ఉద్యమ నిర్మాణాల క్రమశిక్షణకు కట్టుబడి సాగించిన అరుదైన సాహితీ వ్యక్తిత్వం నిర్మలానందది. అత్యుత్సాహంతో దారి తెన్ను లేకుండా సాహితీ సముద్ర సంచారిగా ఉన్న నిర్మలానందకు జనసాహితీ సుఖానిగా నిలిచింది. ఆయన సాహిత్య కృషికి నిర్దిష్ట రూపాన్ని, నిర్దుష్ట సాంస్కృతిక విప్లవ లక్ష్యాలను అందించింది. తద్వారా ఆయన ప్రజాసాహితిని వర్తమాన సాహిత్యోద్యమ సారథిని చేసి భవిష్యత్ తరాలకు వారధిగా నిర్మించారు. జీవితంలోంచి సాహిత్యం నిరంతరాయంగా ప్రవహించడం, అక్షరాల రాసులుగా మేట వేయడం ఎంత వాస్తవమో, తమ జీవితాన్ని, సాహిత్యోద్యమ కృషిని జీవితం చివరిదాకా తాడులా పెనవేసుకుంటూ తీసుకెళ్లాలని నిర్ణయించుకోవడం కూడా ఒక వాస్తవమైన ఉన్నత లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో ఒకానొక అనువాదపు అనుబంధం మన నిర్మలానందం. నిర్మలానంద గారి జీవితం గురించి చెప్పుకునేటప్పుడు ఈ తరం ఒక్క విషయం మనం మనసు నిండా నింపుకోవాలి. ఆయన దోపిడీ పీడనలు లేని, అంతరాలు లేని సమాజాన్ని కాంక్షిస్తూ ఎక్కడ పీడకలు సాగించిన దుర్మార్గాన్నైనా సాహిత్యం ద్వారా ప్రపంచానికి వివరించడానికి పూనుకున్న నిబద్ధ జీవి. ఆ కృషిలో భాగంగానే ప్రపంచ సాహిత్యాన్ని మనకు అందించారు. పాలస్తీనా సాహిత్యం నుండి పాష్ కవిత్వం దాకా ఎన్నో ఉదాహరణలు చెప్పుకోవచ్చు. ఉద్యమాల్లో పనిచేయడానికి తమకున్న సమయం సరిపోవడం లేదని సాకులు చెప్పేవారికి నిర్మలానంద గారి కలం ఒక కనువిప్పు కావాలి. ఆయనతో కలం స్నేహం చేసిన వారందరిది ఒకే మాట, ఆయన పని రాక్షసుడు. అవును, రాత్రి పగలు, నిద్ర, ఆహారం, ఆనందం, ఆవేదన, ఉద్యమం, కుటుంబం, రుక్మిణి గారు, పిల్లల ప్రజాసాహితీ, జనసాహితీ ఇవన్నీ సాహిత్య ప్రయోజనం కోసం, సమాజ ప్రయోజనాలకు, ఉద్యమ అవసరాలకు తగ్గట్టుగా ప్రాధాన్యతలెచ్చుకునే అంశాలుగా ఆయన మార్చుకున్నారు. ఉద్యమ నిర్మాణంలోకి క్రమంగా ఎదుగుతూ వచ్చిన నిర్మల బాలుడు. చిన్న వయసు వాళ్ళు తన పక్కనున్న మీరు నాయకత్వం వహించాలి, పదండి ముందుకని తోసే గొప్ప వ్యక్తిత్వం ఉన్న నిర్మలానంద గారు కెరీరిస్టుల పట్ల, తమ పేరు రోజువారీ పత్రికల్లో రావాలని చూసేవారి పట్ల ఆగ్రహాన్ని వ్యక్తీకరించేవారు. రాయడం గురించి, చదవడం గురించి, ఏమి చదవాలో, ఎవరిని చదవాలో ఎప్పుడూ తన పక్కనున్న వారితో ఒకరికి హెచ్చరిస్తూ ఉండడం ఆయన విశిష్టత. తనకు నచ్చిన అనువాదాలు, ఉద్యమ అవసరాలు ఆయనలో ఆయనకొక వైరుధ్యం. చివరికి ఉద్యమ అవసరాలకే మొగ్గు చూపుతూ తనకు నచ్చిన వాటి కోసం ఓవర్ టైం చేస్తూ ఎవరినేం మాట్లాడనివ్వకుండా పనిచేసిన పని రాక్షసుడు నిర్మలానంద గారు. తన ఒంటిని, ఇంటిని పుస్తకాలమయం చేయడానికి ఎవరికైనా ధైర్యం కావాలి. తానున్న ఏ ఊరైనా, ఎంతపాటి ఇల్లైనా కార్యకర్తలతో కలకలలాడాలని కోరుకోవడానికి ఎంత ధైర్యం కావాలి, ఎన్ని ఇబ్బందులు పడాలి, ఎంత ఓపిక, పట్టుదల, సమన్వయం కావాలి. తామేదో కోల్పోయామని కలలోనైనా ఎంత చిన్న ఆలోచన వచ్చినా మరుక్షణం ఆ విధంగా జీవించడానికి మధ్యతరగతి బుద్ధిజీవులు భయపడతారు. అలాంటిది సంవత్సరాల తరబడి తాను నడుస్తూ నిద్రపోయే సమయం తప్ప మిగిలిన సమయమంతా సాహిత్యోద్యమ సాంగత్యంలో విప్లవోద్యమ అనుబంధంతో గడపడమంటే సామాన్యమైన విషయంగా తీసుకోరాదు. గుజరాత్ మారణ హోమం సందర్భంలో గూగివా తియాంగో సహచరిపై దాడి జరిగినప్పుడు, కోరాపుట్ కళాకారిణి కిర్మీపై దాడి జరిగినప్పుడు, కోరాపుట్ ఆదివాసీ నాయకుడు అర్జున్ని మావోయిస్టులు చంపినప్పుడు, లక్ష్మీపేట దళితులపై హత్యాకాండ జరిగినప్పుడు, మతతత్వవాదుల దాడులు హత్యాకాండలు జరిగినప్పుడు సందర్భం ఏదైనా వెంటనే స్పందించేవారు. తన మిత్రులతో, ఉద్యమ స్నేహితులతో కలిసి నిరసన తెలపడానికి చొరవ చూపడం సహజమైన సామాజిక బాధ్యతగా చేస్తూ పోయేవారు. ప్రజాసాహితిని, అందులోని రచనను ఎవరైనా చిన్నచూపు చూస్తే, కువిమర్శలకు దిగితే ఘాటుగా సమాధానమిచ్చేవారు. నిర్మల్జీ ప్రజా వ్యతిరేక, పాలకవర్గ అనుకూల రచయితల్ని, వ్యక్తివాద కీర్తి కాంక్షాపరుల్ని తిట్టే అతి పెద్ద తిట్టు ఆడకు పెద్ద పీఠాధిపతి అని. బయట కనిపించేదానికన్నా ఆయన లోపలున్న తపన, ఈ సమాజ మార్పు కోసం కృషి చేసిన కమ్యూనిస్టు నిబద్ధత ఎంతో గొప్పదని చెప్పక తప్పదు.
త్యాగధనుల చిన్న ఫోటో కనిపించినా సెల్యూట్ చేయకుండా ఉండలేని సాంస్కృతిక సైనికుడు నిర్మల్జీ. నిర్మల్జీతో నాకున్న ప్రత్యక్ష అనుభవాన్ని చెప్పాలంటే, సాహిత్యాన్ని తన శ్వాస ధ్యాసగా చేసుకుని జీవించిన వ్యక్తి నిర్మలానంద గారు. నేను విద్యార్థి దశ నుండి వైద్య రంగంలోకి, వైద్య వృత్తిలోకి వచ్చే కాలంలో 25 ఏళ్ల క్రితం నిర్మలానంద గారు పరిచయమయ్యారు. జనం పాటలు పాడడం చూస్తూ గమనించిన నిర్మలానంద గారు, పాడడమే కాదు మీరు రాయాలి అంటుండేవారు. రాసిన దాన్ని స్తుతించడం, సవరించడంలో, శుతిమెత్తగా మందలించడంలో, సూచనలివ్వడంలో నిర్మల్జీది ప్రత్యేక శైలి. రాసింది బాగాలేదు, ఏమిటి రాయడం అని ఏకపక్షంగా తీసిపారేయడం కాక సూచనలిచ్చి మరలా రాసి పంపమనేవారు. అది నచ్చకపోతే మరలా రాయించేవారు. నచ్చితే మెచ్చుకునేవారు. కుటుంబ సభ్యులు నిర్మల్జీతో పరిచయమయ్యారంటే బంధువులా భావించి తాతయ్య, బాబాయి ఇలా సంబోధించేవారు. బాలల మధ్య పసివాడగా మారిపోయి చిన్నపిల్లాడిలా ప్రవర్తించేవారు. హైదరాబాదులో ఒకరోజు వారి ఇంటిలో వారితో కలిసి ఉన్నాను. అది ఇల్లు అనడం కన్నా గ్రంథాలయం అనవచ్చు. ఎటు కదిలినా పుస్తకాలు, పేపర్ కటింగ్సు, ఫైల్సు, ఏ భాషకు ఆ భాష బండిల్స్, పెన్సిల్సు, ఎరైజర్సు, వైట్నర్సు, వాటిని కదిలిస్తే కసురుకునేవారు. ఒక నిర్మాణంలోకి వచ్చాక దానికి కట్టుబడి నిబద్ధతతో పనిచేసి పదుగురు చేత పనిచేయించి పట్టాలకెక్కించిన ప్రజాసాహితీ నిరంతరాయంగా కొనసాగడంలో నిర్మలానంద గారి కృషి మరువలేనిది. అనుభవిస్తున్న వారందరికీ దాని రుచి చిరపరిచితమే. మా జ్ఞాపకాల్లో నిర్మల్జీ సాహిత్య కృషితో పాటు వారి నవ్వులు <laughs> ప్రతిధ్వనిస్తుంటాయి. నిర్మలానంద గారు బహుభాషా సాహితీవేత్త. తెలుగు, హిందీ, ఆంగ్లం, బెంగాలీ ఈ భాషా సాహిత్యాలను భాషాంతీకరించడంలో ఆయన విశేష కృషి చేశారు. ఆయన అనువాదాలు సహజ సరళ శైలిలో ఉంటాయని ప్రతీతి. అనువాద రచయితగా తెలుగు, హిందీ, బెంగాలీ, పంజాబీ, ఆంగ్ల భాషల్లో ప్రతి ముఖ్యమైన రచన గురించి ఆయనకు తెలుసు. చాలా సాహిత్యం చదివారు, అనువదించారు. భారతదేశపు ప్రథమ శ్రేణి అనువాద రచయితల్లో ఆయనొకరు. నిర్మలానంద గారు చాలా సరదా స్వభావం గల నిర్మల మనస్కుడైన మనిషి. తను నిరంతరంగా ఉత్తేజంగా ఉంటూ ఇతరులను రచనా కృషి పట్ల, ఉద్యమ పనుల పట్ల, ఉన్నత సంతోషకరం మానవ సంబంధాల పట్ల ఉత్తేజపరిచే విధంగా ఆయన వ్యవహరించేవారు. సహచరుల పట్ల ఆయన కనబరిచే ఆత్మీయత అనిర్వచనీయమైనది. ఎప్పుడైనా కోపగించినా అది పసిపిల్లల కోపం లాంటిది. ప్రేమించడమే ఆయన స్వభావం.
చిన్న చిన్న సంతోషాల్లోనే ఆయన పరమానందం పొందేవారు. సాహిత్య చర్చే ఆయనకు ప్రధానమైన, బహుశా ఏకైక ఇష్టమైన విషయం. వేరే చర్చల్లోకి వెళితే ఆయన మౌనంగా ఉండిపోయేవారు. సాహిత్యోద్యమానికి సాహిత్య పత్రిక కేంద్ర ఆర్గనైజర్గా ఉంటుందన్న అవగాహనను ప్రజాసాహితీ సంపాదకుడుగా ఆయన బలంగా నిరూపించారు. అయితే అది తన ఒక్కడి కృషి ఫలితం కాదని, ఉద్యమకారుల సమిష్టి కృషి ఫలితం మాత్రమేనని ఆయన చాటి చెప్పేవారు. వ్యక్తిగత పోకడలు, దురహంకారం, ఆత్మస్థుతి జీవనశైలిగా మారిన కాలంలో సమిష్టి కృషిని గుర్తించడము, అలవర్చడము, ప్రోత్సహించడము గొప్ప సాహితీ విలువను కలిగిన విషయాలు. పత్రిక తేవడంలో తన కృషి కంటే ఇతరుల సహకారాన్ని, ప్రతిభను ఆయన గొప్ప చేసి చెప్పేవారు. నిజానికి ఆ సహకారాన్ని సాధించడం వెనుక, ఆ ప్రతిభను వెలికి తీయడం వెనుక ఆయన పాత్ర విశిష్టమైనది, ఆదర్శప్రాయమైనది. ఒక విషయమై రచనను అప్పగించిన తరువాత తనకు తెలిసిన తత్సంబంధమైన వివరాలను, సంప్రదించవలసిన పుస్తకాలను, పత్రికలను తెలుపుతూ ఉత్తరాలు రాస్తుండేవారు. తనకు అందుబాటులో ఉన్న వాటిని పోస్టు చేసేవారు. పత్రికకు రచన అందించడానికి ఒప్పుకున్న తర్వాత రచయితలు ఇక రాయక తప్పించుకోలేరు. రచయితలతో ఆయన జరిపిన ఉత్తరాల తపాలా ఖర్చు ఆయన చేసినంత బహుశా ఏ పత్రికా సంపాదకుడు చేసి ఉండకపోవచ్చు. ఆయన ప్రోద్బలం వల్ల అనేక మంది రచయితల సృజనాత్మక ఉత్పాదకత ఎంతో పెరిగింది. రాయవలసిన వాళ్ళు రాయకపోతే రాయకూడని వాళ్ళు రచనలు విరివిరిగా సమాజానికి హాని చేస్తాయని తరచూ ఆయన హెచ్చరించేవారు. బద్ధకమన్నది ఆయన జీవిత నిఘంటువులో లేదు. సంసార ఒత్తిడి పరిస్థితుల్లో వాటిని అధిగమించడానికా అన్నట్లు మరింత గాఢంగా పత్రిక లేదా ఇతర సాహిత్య పనుల్లో నిమగ్నమయ్యేవారు. ఈతి బాధలను సహజమైనవిగా స్వీకరించేవారు. వాటిని బయటికి చెప్పుకునేవారు కాదు. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఏ అర్ధరాత్రో అపరాత్రో లేచి కూర్చుని పుస్తకాలను తిప్పివేస్తూ రాసుకుంటూ ఉండేవారు. తెల్లవారుజాము సమయాల్లోనే ఆయన ఎక్కువగా చదవడం, రాయడం జరిగేది. చాలాసార్లు ఆయన అనుకోకుండానే క్షణమాత్రంలో పసిపాపలా నిద్రలోకి జారుకునేవారు. మేల్కొన్న వెంటనే చురుగ్గా పనిలోకి వెళ్ళేవారు. సాఫల్యం కోసం ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న నూతన ప్రజాతంత్ర విప్లవోద్యమానికి ప్రజా సాహిత్యోద్యమం అందించిన అండదండల్లో 2 దశాబ్దాల పాటు ప్రజాసాహితీ సంపాదకుడుగా నిర్మలానంద గారు ఒక చెరగని సంతకం. ఆయన ఇక లేరన్నది ఒక గాఢ దుఃఖ సందర్భం. మన కన్నీళ్లను ప్రజా సాహిత్యోద్యమ సిరాగా మార్చుకుని ప్రస్తావించడమే మనం ఆయనకు అర్పించగల నివాళి. ఆయన సాహిత్యోద్యమ ఆచరణ ఒక సూర్యరశ్మి, ఆయన జ్ఞాపకాలు ఒక వెన్నెల. ఆ కాంతిలో పయనిద్దాం.
నిర్మల్జీ గురించి చెప్పడానికి ఇంకా చాలా విషయాలున్నాయి. అనువాదకుడిగా తన ప్రతిభ, తను అనువాదం చేసిన అనేక పుస్తకాలు, కథలు, అలాగే భగత్ సింగ్ జీవితాన్ని నా నెత్తురు వృధా కాదు పేరుతో ప్రపంచానికి, ముఖ్యంగా తెలుగు సమాజానికి అందించడంలో చేసిన కృషి, అల్లూరి సీతారామరాజు గురించి సంవత్సర కాలం సీరియల్గా వచ్చినటువంటి మన్యం వీరుని పోరుదారి గురించి మహాశ్వేతాదేవి చేత ఆ ప్రత్యేక సంచికను ఆవిష్కరించిన సందర్భం, పాలస్తీనా పోరాటానికి సంఘీభావంగా నేను నేల కొరిగితే పుస్తకాన్ని తీసుకొచ్చినటువంటి విశేషాలు, ఆయన సంపాదకత్వంలో వరుసగా 3 ప్రత్యేక సంచికలు తీసుకొచ్చినటువంటి విశేషాలు, ప్రత్యేక సంచికలతో పాటు విశిష్ట సంచికలు తీసుకురావడంలో వారు కనపరిచిన నిబద్ధత, కృషి ప్రత్యేకంగా చెప్పుకోదగినటువంటి విషయాలు. ఈ మొత్తం చెప్పుకోవడానికి వీడియో నిడివి పెరుగుతున్న దృష్ట్యా నిర్మల్జీకి సంబంధించిన కొద్ది సమాచారంతో ఈ వీడియోని ముగిస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి వ్యక్తుల గురించి, సాహిత్య విషయాల గురించి తెలుసుకోవడం మనందరి బాధ్యత. ఇది భవిష్యత్ తరాలకు అవసరమైన విషయం. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి. మీ మిత్రుడు doctor GV Krishnaiah. Thank you.